అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు తమ్నేల్ చూస్తే మీకు తెలిసే ఉంటుంది, నేను ఖురాన్ని రాంగ్గా కన్వే చేస్తున్నాను అనే ఒక నింద అయితే నా మీద వచ్చింది. దాన్ని నేను క్లియర్ చేసుకోవడానికే ఈ వీడియో అనేది చేస్తున్నాను. అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా. ఒకవేళ నా మాటల ద్వారా ఎవరైనా ఖురాన్ని అంటే అది రాంగ్గా కన్వే అయ్యింది అంటే, ఎవరైనా అలా తీసుకున్నారు అంటే అల్లాహ్ తాలా నన్ను వాళ్ళని ఇద్దరిని క్షమించాలి అని నేను అల్లాహ్ తాలా దగ్గర దువా చేసుకుంటున్నాను. అసలు ఈ మాట ఎందుకు వచ్చింది అంటే, నేను ఇంతకుముందు షార్ట్ వీడియో ఒకటి చేశాను. దాంట్లో ఏమని చెప్పాను అంటే, నేను మొదట్లో దివ్య ఖురాన్ అనేది చదివినప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. అరబ్బీ అయితే ఎలాగో అర్థం కాదు. అదెందుకు అంటే నేను అరబ్బీ భాష అనేది నాకు అర్థం కాదు కాబట్టి నాకు తెలిసిన లాంగ్వేజ్లో నేను తె చదివినా సరే నాకు అర్థం కావడం లేదు. ఇలా ఎందుకు జరుగుతుంది అని నేను అనుకున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, దీన్ని నేను లోతుగా అధ్యయనం చెయ్యాలి, అప్పుడే నాకు ఖురాన్ అనేది అర్థమవుతుంది అనే విషయం నాకు తెలిసింది. అప్పుడు నేను గత ప్రవక్తల గాథలను కానివ్వండి, సహాబాల గాథలు కానివ్వండి చదవడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు అర్థమైంది అనే విషయాన్ని నేను చెప్పాను. ఈ ఈ ఆ వీడియో నేను ఎందుకు చేశాను అంటే, నాలాగా ఎవరైతే దివ్య ఖురాన్ని చదువుతూ ఉంటారో వాళ్ళకి అర్థం కాకపోతే వాళ్ళు లోతుగా అధ్యయనం చేస్తారు అనే ఒక మంచి ఉద్దేశంతోనే నేను చేయడం తప్పించి వేరొక ఉద్దేశంతో అయితే నేను చేయలేదు. కాకపోతే దాంట్లో కామెంట్స్ చాలా వరకు పాజిటివ్గా వచ్చినాయి. కాకపోతే కొన్ని ఎలా వచ్చినాయి అంటే, నాకు మీరు మిస్గైడ్ చేస్తున్నారు అనేసి, ఇంకా మీరు రాంగ్గా కన్వే చేస్తున్నారు అనేసి కొందరు ఇలా కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఒక అన్న వచ్చేసి నాకు కామెంట్ ఏమని పెట్టాడంటే, don't misguide peoples. తర్వాత ఆయత ఒకటి ఇచ్చారు. అదేంటంటే దివ్య ఖురాన్ నుండి, మేము ఈ ఖు ఈ ఖురాన్ను హితబోధ కొరకు సులభమైన మార్గంగా చేశాము, అయితే హితబోధను స్వీకరించేవాడు ఎవడైనా ఉన్నాడా అని యాభై నాలుగో సూర పదిహేడో ఆయతలో ఆ అన్న పెట్టడం అనేది, అంటే ఆయన పిన్ చేసి పెట్టారనమాట. నాకు ఈ ఆయత అనేది పంపించారు. అయితే నేను ఆ అన్నయ్యని వెంటనే అడిగాను, మీరు ఇలా పెట్టారు కదా అని చెప్పి నేను ఆయనకి ఆన్సర్ అనేది ఇచ్చాను. నేను ఏ విధంగా ఆన్సర్ ఇచ్చాను అంటే, నిజంగానే అల్లాహ్ తాలా సులభమైన మార్గంగా చేశాడు దివ్య ఖురాన్ని, కాదని కాదు. కాకపోతే నాలాంటి వాళ్ళకి అది అర్థం చేసుకోవడం కొంచెం కష్టమవుతుంది. అయితే నేను ఒక విషయాన్ని అడుగుతున్నాను, అల్లాహ్ తాలా దివ్య ఖురాన్లో మనకి నమాజ్ చదవండి అని ఏడు వందల సార్లు అయితే తెలియజేశాడు. ఈ ఏడు వందల సార్లు అల్లాహ్ తాలా నమాజ్ చదవమని చెప్పాడు, కానీ చదివే విధానం అయితే చెప్పలేదు కదా. దాన్ని ఎక్కడ తీసుకోవాలి మనం? hadees పుస్తకాల్లో కానివ్వండి, ఇతరత్ర నమాజ్ పుస్తకాల్లో కానివ్వండి, మనం వెతుక్కోవాలి. అయితే నేను ఇదే విషయాన్ని చెబుతున్నాను. ఏమని? ఖురాన్ని మనం డైరెక్ట్గా చదివితే అర్థం కాదు, కొన్ని కొన్ని విషయాలు లోతుగా అధ్యయనం చేస్తేనే అర్థమవుతుంది అనే విషయాన్ని నేను కన్వే చేయాలనుకుంటున్నాను. అయితే ఈ ఆయతని మనం తీసుకుంటే గనక ఈ ఖురాన్ హితబోధ కొరకు సులభమైన మార్గంగా చేశాము అని అల్లాహ్ తాలా చెబుతున్నాడు. నిజమే, కానీ నేను చెప్పేది ఏంటంటే, అది అరబ్బీలో అవతరించింది కాబట్టి అరబ్బులకు ఆ భాష అనేది చాలా తేలిగ్గా అర్థమవుతుంది. కానీ మనలాంటి వాళ్ళకి అది అర్థం అవ్వదు. కాబట్టి మనం ఏం చేస్తాం, ట్రాన్స్లేషన్ తీసుకుని దాన్ని telugu కానీ హిందీ కానీ ఉర్దూ కానీ ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్లో మనం చదువుతూ ఉంటాం. ఇంకో విషయం ఏమిటంటే చదివిన వెంటనే అర్థమవుతుందా అంటే మళ్ళీ ఇప్పుడు కూడా నేను అదే మాట చెప్తున్నాను, మొదటిసారిగా చదివినప్పుడు ఖురాన్ అనేది మనకి అర్థం కాదు. అది ఎందుకు అంటే నాలాంటి వాళ్ళకి అల్హమ్దులిల్లా మీకు అర్థమవుతుంది అంటే అల్లాహ్ తాలా మీకు చాలా వరాలు ఇచ్చినట్టు. అల్హమ్దులిల్లా అల్లాహ్ తాలాకి చాలా రుణపడి ఉండాలి మీరు. నేను అల్హమ్దులిల్లా రుణపడే ఉంటాను, కాదని కాదు. కాకపోతే నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను పెద్ద ఆలిం కుటుంబం నుంచి కానివ్వండి, హాఫీజీ కుటుంబం నుంచి పుట్టలేదు. నేను సాధారణ సాధారణమైన కుటుంబంలో పుట్టి మా కుటుంబంలో భావాలు ఎలా ఉండేవి అంటే కేవలం పెద్దవాళ్ళు మాత్రమే ఖురాన్ అనేది పఠించాలి, నమాజు రోజా అనేవి సాధారణంగా ఉంటూ ఉండేవి. నాకు ఎప్పుడైతే అర్థమైందో ఇది సర్వమానవాళి కోసం అవతరించిన దివ్య ఖురాన్ అని ఎప్పుడైతే అర్థమయ్యిందో అప్పుడు నేను తీసి నాకు వచ్చిన లాంగ్వేజ్లో నేను చదవడం మొదలుపెట్టాను. చదివిన వెంటనే మొదలుపెట్టినప్పుడు నాకు అర్థమయ్యిందా అంటే అర్థం కాలేదు. ఇప్పుడు అదే మాట చెప్తున్నాను, నాకైతే అర్థం అవ్వలేదు. ఎందుకంటే నాకేమనిపించేదంటే అల్లా తాలా ఏంటి కాసేపు నమాజ్ గురించి చెప్తున్నాడు, తర్వాత మళ్ళీ వచ్చేసి యుద్ధాల గురించి జరుగుతుంది, కాసేపటి తర్వాత మళ్ళీ వేరొక స్వర్గం గురించి లేదా నరకం గురించి ఇలా ఇలా వెళ్తున్నా ఏంటి అనే అపోహ నాకు చాలా వరకు ఉంటూ ఉండేది. అయితే నా మా వారిని అడిగినప్పుడు ఆయన కొన్ని విషయాలు అయితే క్లియర్ చేస్తూ ఉండేవారు. తర్వాత నేను బయటకు వెళ్ళి నేర్చుకోవడం జరిగింది, ఇంకా తఫీముల్ ఖురాన్ చదవడం జరిగింది. చాలా అధ్యయనం చెయ్యగా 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 నాకు చాలా వరకు అల్హమ్దులిల్లా ఇప్పుడైతే అర్థమవుతుంది. నేను చెప్పేది ఏంటంటే ఏ జ్ఞానము లేని వాళ్ళకి దివ్య ఖురాన్ తీసుకొచ్చి చదివిన వెంటనే అర్థమవుతుందా అంటే అర్థం అవ్వదు అని నేను చెప్తున్నాను. ఈ విషయాన్ని వాళ్ళు ఏమంటున్నారు అంటే వాళ్ళు నేను రాంగ్గా కన్వే చేస్తున్నాను, నా కన్వే వల్ల వాళ్ళు ఖురాన్ అనేది చదవరు అనే భావంతో వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఖురాన్ చదివే వాళ్ళు లోతుగా అధ్యయనం చెయ్యండి, పుస్తకాలు చదవండి అనే నేను మంచి ఉద్దేశంతోనే చెప్పాను. కానీ అస్తగ్ఫిరుల్లా ఒకవేళ నా మాట గనక వేరే విధంగా వెళ్ళి ఖురాన్ అనేది చదువుతున్న వాళ్ళు అర్థం కాదు అని ఎవరైనా పెట్టేశారు అంటే ఆ పాపంలో మీరు నేను ఇద్దరు కూరుకుపోతాం. అల్లా క్షమించుగాక, అలాంటి రోజే రాకూడదు. మీరు మీ శ్రేయస్సు కోరి నేను చెబుతున్నాను, మీ అక్కనో మీ చెల్లినో మీ కూతుర్నో అనుకోండి, దివ్య ఖురాన్ని పఠించండి, అధ్యయనం చెయ్యండి, బాగా లోతుగా అధ్యయనం చేయండి, పరిశీలన చెయ్యండి, డీప్ మీనింగ్ చదవండి, తఫీముల్ ఖురాన్లు చదవండి, ఆ సహబా వాక్యాలు చదవండి, ప్రవక్త గారి జీవిత చరిత్రను చదవండి, హదీసులను చదవండి. ఎక్కడైతే మీకు జ్ఞానం దొరుకుతుందో అక్కడ వెళ్ళి తెలుసుకోండి. ఇదే నా ఉద్దేశం తప్పించి చెడుగా అయితే కాదు. చివరిగా నేను చెప్పేది ఏంటంటే దివ్య ఖురాన్ అనేది సముద్రం లాంటిది.
సముద్రం కాదు, సముద్రం కన్నా కూడా ఇంకా ఎక్కువే ఉంటుంది. నేను ఒక్క నిమిషం షార్ట్ వీడియోలో దివ్య ఖురాన్ గురించి ఏం చెప్పగలనండి? ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, దివ్య ఖురాన్ని లోతుగా అధ్యయనం చేస్తారు అనే ఒక ఉద్దేశంతో చెప్పానే తప్పించి వేరొక విధంగా మీకు అర్థం కాదు అనే విధంగా తప్పుడు విధానంగా అయితే నేను చెప్పడం అనేది జరగలేదు. నాలాగా ఎవరైతే స్త్రీలు ఇళ్లలో ఉండి అంటే బా బయటకు వెళ్ళి ధార్మిక జ్ఞానం తెలుసుకోవడానికి అవకాశాలు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి చెప్పాను. అయితే చివరిగా ఏంటంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనందరికీ మంచి సన్మార్గం చూపించాలి అని, ఇలాంటి అపోహల్లో పడకుండా మనం అందరూ కలిసికట్టుగా ఈ దివ్య ఖురాన్ అనేదాన్ని గట్టిగా పట్టుకుని దీని ద్వారా స్వర్గాన్ని పొందాలి అని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.